Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సీరియల్లోకి వెళ్తే చిట్టి మేడం కమింగ్ మేడం కమింగ్ అని చెప్పేసి అంటుండగా కంగారులో చామంతి మెట్లు ఎక్కుతుండగా సడన్గా కింద పడిపోతుండగా ప్రేమ వచ్చి చామంతిని అలా పట్టేసుకుంటారు. ఒకరికొకరు అలా తొలిచూపులోనే ప్రేమలో పడిపోతారు. ఈలోపు చిట్టి మాత్రం మేడం కమింగ్ మేడం కమింగ్ అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు కలిసి అలా వెంటనే చామంతిని పట్టుకున్న ప్రేమ్ కాస్త చామంతిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇక్కడ మాత్రం రామాదేవి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. చామంతి కాస్త ప్రేమ్ చేతిలో అలా పడిపోయి ఉంటుంది కదా, ఒక్కసారిగా చామంతి ప్రేమ్ చేతిలో ఉండడం చూసిన రమాదేవి కాస్త ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరి చామంతి రియాక్షన్లో రమాదేవి ఏం చేయబోతుంది? ఒకవేళ రామాదేవి మళ్ళీ చామంతికి ఎలాంటి శిక్ష వేయబోతుంది అనేది ఎపిసోడ్ కావాలనుకుంటున్నారా? అయితే ఇవాళ వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోతుందని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.